ఇది కంప్లీట్ ముస్లిం స్టైల్లో వస్తుంది. ఒక పెళ్లిలో కూర్చొని తింటున్న ఫీలు. ఆహా, ఏంది ఇది? హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ప్రెసెంట్ అయితే విజయవాడలో ఉన్నాం. అంటే ఎందుకు చూస్తున్నాను అనుకుంటున్నారా? విజయవాడ వస్తే విజయవాడ కా షాన్ ఆన్ బాన్ షాన్ ఆ కుర్బాన్, ఏ కుర్బాన్ కాదు ఇంకేది కుబానీగా మీటా అన్ని మన అలీబాయ్. సో మన అలీబాయ్ అయితే వచ్చారనమాట మనల్ని కలవడానికి.
దండాలండి.
అలీబాయ్ ఏంటలి సునీల్ లాగా నవ్వుతున్నావు ఊరికూరికే? ఏమైంది అలీబాయ్?
అందుకని ఏ దిష్టి పెట్టమాకండి,
ఏంటి అమ్మది నమ్మ, ఇంకొంచెం ఉంటే అమ్మాయిలు నాకు మెసేజ్ చేయమాకండి అంటాడేమో
అమ్మాయిలు నాకు మెసేజ్ చేయమాకండి,
అనేసాడయ్యా. నేను అనవసరంగా ఇచ్చాను లీడ్.
ఇన్స్టాగ్రామ్లో అస్సలు చేయమాకండి. అలీభాయ్ ట్రిపుల్ నైన్ నైన్ అని ఉంటుంది, అస్సలు చేయమాకండి.
బాగానే ఇండైరెక్ట్ గా బాగా ప్రమోట్ చేశారు అలీబాయ్ ఇన్స్టాగ్రామ్ ని. అలాగే ఎవరైనా నాకు కూడా మెసేజ్ చేయాలనుకుంటే నాకు తెలుసు మౌలివింగ్ లైఫ్ చెయ్యాలనుకుంటే చేయొచ్చు,
ఏ నాకు చేయమనండి,
వదిలే అలీకే మెసేజ్ చేయండి, మౌలికి వదిలేయండి. సో అది ఇంకా విజయవాడలోని ఎక్కడెక్కడో తిరుగుదాం అనుకున్నాం కానీ అలీబాయ్ పది కొత్తాననేసి ఎప్పుడు వచ్చాడో లేట్ చేస్తాడు అలీబాయ్.
సారీ అన్న.
టైం ఎంత అయింది? టైం మనకి కరెక్ట్ గా లెవెన్ నైన్ అయింది. సో ఇప్పుడు బయటికి వెళ్ళి ఫుడ్ తినేది అది ఏమి ఉండదు. నేను కూడా డిన్నర్ చేద్దాం వెయిట్ చేస్తున్నాను, అలీబాయ్ ఎంత త్వరగా వస్తే అంత త్వరగా ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళి వ్లాగ్ చేద్దామని చెప్పి. కానీ ఇప్పుడు కానీ ఇప్పుడు ఏంటంటే ఇంటికే తెప్పించాలి.
ఏం వెళ్తాంలే అన్న,
ఒకసారి స్విగ్గీలో ఓపెన్ చేసి ఏమైనా మనకి ఏంటంటే స్విగ్గీలోనే రెగ్యులర్ గా తినే బిర్యానీ కాదు, ఏమైనా కొద్దిగా డిఫరెంట్ గా అనిపించినవి తెప్పించాలనుకుంటున్నాను. సో చూద్దాం ఏం దొరుకుతున్నాయి ఏంటనేది, దాన్ని బట్టి మనం ఆర్డర్ చేద్దాం. అలీబాయ్ ఓకేనా?
అంతేనండి.
నువ్వు కూడా ఏమైనా సజెస్ట్ చేయాలి బాయ్, విజయవాడ నీది.
విజయవాడలో అన్న సిల్వర్ బిర్యానీ బాగుంటుంది అన్న,
సిల్వర్ గా ఉంటుందా?
సిల్వర్ ఉంటుంది లేదన్న.
గోల్డ్ బిర్యానీ బాగోదా? పెట్టేద్దాం మనం గోల్డ్ బిర్యానీ అని. డైమండ్ బిర్యానీ అని పెడదాం. నువ్వు డైమండ్ కదా అసలుకి.
బాబోయ్
ఊరికే ఊరికే అరే ఫీల్ అయిపోక ఫీల్ అయిపోక ప్లీజ్ ప్లీజ్, నిజంగానే అన్నాను అది. గైస్ ఒకసారి స్విగ్గీ ఓపెన్ చేసి చూద్దాం ఏంటంటే స్పెషల్స్ ఉన్నాయి అనేసి. గైస్ ఇదేదో నాకు షాదీ ఖానా ఏదో వుడ్ ఫైర్ చికెన్ షాదీ బిర్యానీ ఏదో బాగా అట్రాక్ట్ చేసింది, కొద్ది కొత్తగా అనిపిస్తుంది ఇది. అలీబాయ్ పెళ్లి భోజనం తింటావా?
అన్న ఎవరి పెళ్ళి?
నాదే పెళ్లి.
ఏ డాన్స్ చేస్తాను పెళ్ళి.
కల్లో మాయా పెళ్లి, కల్లో కల్లో కల్లో. సో ఏంటంటే అయ్యా యాక్చువల్ గా అలీబాయ్ పెళ్లి కోసం వెయిట్ చేస్తున్నాను. ఎంత ఫుడ్ కదా అలీబాయ్ పెళ్లిలోని ఎలాంటి ఫుడ్ పెడతాడా. అలీబాయ్ ఏంటి రెడీ అవుతున్నావు పెళ్లికి?
పెళ్ళికి డాన్స్, నీ పెళ్ళి నీ పెళ్ళికి
ఓడి అమ్మ ఇప్పుడు నుంచి ప్రాక్టీస్. నా పెళ్లికి అలాంటి బిర్యానీలు పెట్టలేరు అలీబాయ్, మాది వెజ్ కదా. పెళ్లి రోజు రిసెప్షన్ నాన్ వెజ్ పెడతాలే, కానీ మన ముస్లిం మ్యారేజ్ లో ఉన్న బిర్యానీ తినాలని కోరిక.
అయితే ఓకే.
అందులో అలీబాయ్కి ఫుడ్ మీద అది చూసారా, నేను మూడు రోజులు ముప్పై రకాలు పెడతాను కానీ మూడు రోజులు నేను పొట్ట ఖాళీగా పెట్టుకుని వెళ్తా తినడానికి.
ముప్పై రకాలు పెడతా నేనైతే.
సో ఇది ఒకసారి ట్రై చేద్దాం, కొత్తగా ఉంది నాకు. దావత్ బాక్స్ అంట. మాక్సిమం ఇందులో అంతా పెళ్లి భోజనాలే ఉంటాయేమో, చాలా ఐటమ్స్ ఉన్నాయి.
పెళ్లి కల వచ్చేసిందే బాలా.
ఇప్పుడు మనం పెళ్లి భోజనం కాల వచ్చింది, భోజనం తిందాం. ఇక్కడ నాకైతే ఇక్కడ delivery time almost twenty twenty five minutes చూపిస్తుంది. ఫాస్ట్ గా ఆర్డర్ చేసేద్దాం. బిర్యానీ అయితే వచ్చేసింది. ప్యాకింగ్ అయితే మనకి ఇలాగా ఓ సంచి బ్యాగ్ లో ఇచ్చారు. సంచి అయితే చాలా బాగుంది. పేరు దావత్ బాక్స్ అంట. మంచిగా కాయగూరలకు వెళ్తున్నప్పుడు ఇంటికి పనికి వస్తుంది. మా మమ్మీకి ఇస్తాను ఇప్పటికెళ్ళి.
సరిపోయేంత లేదు దీంట్లో.
ఇప్పుడు ఏంటంటే ప్లేట్లు లేవు అలీబాయ్,
ఆర్డర్ పెట్టాలి, దాంట్లో యాడ్ చేయలేదు నువ్వు.
ప్లేట్లు లేవు అందులో యాడ్ చేసేది.
కింద ఎవడో తేడా. దేవుడా రెండు ప్లేట్లు తెప్పి దేవుడా.
ఫస్ట్ ఏమేమి ఇచ్చారు? ప్లేట్లు ఏదో ఒకటి సెట్ చేద్దాం. గైస్ ఒక వాటర్ బాటిల్ ఇచ్చారు. అలీబాయ్ జాగ్రత్త జాగ్రత్త, బిర్యానీ కోసం కూర్చొని జారిపడినట్టు ఉంటావు. ఇదేంటి చికెన్ ఫ్రైయా? ఇది వచ్చేసరికి బిర్యానీ. ఇందులో ఇంకేమేమి ఇచ్చారు?
కట్ట కాదు కాదు కాదు, ఇది పకోడా, ఇది ఆనియన్ భాజీ, డబల్ కా మిఠా, రైతా, కట్ట.
పకోడానా? ఓకే, ఆనియన్ అండ్ కట్ట. ఇంతేనా క్వాంటిటీ? అమ్మ ఇది ఇంకా హైలైట్. ఇది ఓపెన్ చేయాలి బాయ్ ఒకసారి.
బా వాసన వాసన చంపేశాడు అన్న.
ఏంటి అందులో ఏముంది? కాంప్లిమెంటరీయా?
కాంప్లిమెంటరీ పకోడా తినేను, దాంట్లో తిందాం అన్న.
సరే ఆ ప్లేట్లు చేద్దాం.
నో నోట్లో నీళ్ళు వస్తున్నాయి అన్న, తినేస్తాను.
స్మెల్ వస్తుంది కదా మంచి. అమ్మ దీనమ్మ,
బా
సాఫ్ట్ జ్యూసీ ఫ్లేవర్ఫుల్.
బాగుంది.
బా అద్దరిపోయింది. ఆ స్మెల్ కాదు ఆగలేకపోయాం, నోట్లో నీళ్ళు తిరిగేసింది అందుకనే.
నిజంగా నీళ్ళు వచ్చేస్తున్నాడు.
సో గైస్ ఇది వచ్చేసరికి ఫస్ట్ మంది చికెన్ ఫ్రై అనమాట. దీని ప్రైస్ మీకు లాస్ట్ లో చెప్తాను.
గట్టిగా వేసాడు ప్రైజ్.
సర్లే ఒకసారి టేస్ట్ చేద్దాం. ఇది వచ్చేసరికి రోస్ట్ చికెన్. టేస్ట్ పర్లేదు బాగానే ఉంది. కానీ కరెక్ట్ గా చెప్పాలంటే బయట మనకి వంద రూపాయలకో నూట యాభై రూపాయలకో చికెన్ పకోడా ఈ ఈ క్వాంటిటీ ఇస్తారు అంతే కదా. కానీ దీని ప్రైస్ వచ్చేసరికి ఈ క్వాంటిటీ అండ్ ఈ క్వాంటిటీ ఇది వచ్చేసరికి మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ అంట. అంటే నేను యాక్చువల్ గా కొద్ది క్వాంటిటీ ఎక్కువ ఇస్తారు అనుకున్నాను, మరీ ఎంత తక్కువ ఇస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
మూడు వందలు తీసుకుంటున్నారు, ఓ అరకిలో అయినా వేయండి.
అర కిలో బొక్కేస్తారు అర కిలో. కానీ టేస్ట్ విషయంకి వస్తే పర్లేదు బాగానే ఉంది. అండ్ ఇందులో వేసిన పీసుల్లో కూడా మనకి బోన్లెస్ పీసులు అయితే బాగుంది. అన్ని దుమ్ములే. ఇగో ఇక్కడ దుమ్ము ఉంది, ఇగో ఇక్కడ దుమ్ము ఉంది, ఇగో ఇది దుమ్ము పీసే, ఇగో ఇది దుమ్ము పీసే, ఇగో ఇది దుమ్ము పీసే.
అన్ని దుమ్ములే.
వేసినవన్నీ దుమ్ములే ఉన్నాయి. అందులో సగం మీటే మీట్ ఎక్కడ ఉంది దాని మీద దుమ్ము పైన ఉన్నది తినుకోవాలి ఏరుకొని మనం. త్రీ హండ్రెడ్ రూపీస్ కి నాకు అంత వర్త్ అని వీలేదు ఇది మాత్రం, సారీ.
సరే కొంచెం తోసేస్తే బిర్యానీ
సో ఇది వచ్చేసరికి మనకి వుడ్ ఫైర్ షాదికా బిర్యానీ అంట చికెన్ది. చాలు చాలు. ఇదేంటి బ్రెయిన్? అమ్మ కోడి బ్రెయిన్. ఇది వచ్చేసరికి వుడ్ ఫ్రైయర్ షాదికా చికెన్ బిర్యానీ అంట. అంటే కట్టెల పొయ్యి మీద చేసిన షాదికా బిర్యానీ. సో మనకి ఇది కంప్లీట్ ముస్లిం స్టైల్లో వస్తుంది. ఫస్ట్ ఓపెన్ చేయగానే ఆ ఫ్లేవర్ అరోమా అయితే ముక్కులోకి వెళ్ళిపోద్ది, నోట్లో నీళ్ళు తిప్పేస్తుంది, ఆ ఫ్లేవర్స్ అవన్నీ గుద్దుతా ఉంటాయి.
ఉద్దేస్తుంది నాకైతే
అండ్ ఇది వచ్చేసరికి price six nineteen rupees. Quantity పరంగా సిక్స్ ట్వంటీ రూపీస్ ఓకేనా అలీబాయ్ ఇది?
అస్సలు.
So three twenty three fifty rupees అయితే ఈ క్వాంటిటీకి ఓకే, కానీ సిక్స్ ట్వంటీ రూపీస్ కొద్దిగా ఎక్కువ అనిపించింది, ప్రైస్ ఎక్కువ అనిపించింది.
ముక్కలు బాగా వేసాడు.
మరేమో ఒకసారి ఫ్లేవర్స్ చూద్దాం. బట్ ముక్కల విషయంలోకి వస్తే మనకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఒక ఆరున్నర ముక్కల దాకా వేసాడు. ఎందుకంటే ఇది మొత్తం దుమ్మే ఉంది, ఇందులోని మీట్ లేదు. సో ఇందులో మనకి చికెన్ పీసెస్ అయితే ఆ చాలా బాగా కుక్ అయింది అలీబాయ్. అమ్మ బాబాయ్ బాగా కుక్ అయింది. ఏం నాకేస్తావు మొత్తం, నువ్వు తిను పీసులు. సో బిర్యానీ అయితే వేడి వేడిగా ఉంది. కలర్ మీకు అంత టెంప్టింగ్ అనిపించకపోవచ్చు కానీ ఫ్లేవర్ మాత్రం నోట్లో నీళ్ళు తిప్పేస్తుంది. అర్జెంట్ గా టేస్ట్ చేసేద్దాం.
మనకి స్పైసీనెస్ అవన్నీ ఒకేసారి ఏదో ఘాటు తెలియబడదు, ఫ్లేవర్స్ మెల్లిగా బర్స్ట్ అవుతాయి.
ఇలాగే ఉండాలి. పకోడా నంచుకొని తిను, సూపర్ ఉంది.
అంటే ఇప్పుడు కొంతమంది ఎక్కువ మసాలా టైప్ లైక్ మనకి హైదరాబాదీ సైడ్ బిర్యానీ తిన్నోళ్ళకైతే ఇదైతే అస్సలు నచ్చదు.
ఇది అసలు నచ్చదు.
ఎందుకంటే అక్కడ మనం డబల్ మసాలా వేసుకుని తినేసి మనకు నచ్చుతుంది. ఇదేంటంటే అలా డబల్ మసాలా ఏముండదు, మొత్తం ఇలా మిక్స్ అయిపోయి చూడండి మీకు ఎక్కడైనా మసాలా ముద్ద కనిపిస్తుందా? ఎక్కడా ఉండదు మసాలా ముద్ద. ఇది pure flavours.
Guntur Vijayawada style ఇది.
Okay, Guntur style and Vijayawada style biryani. Okay
ఇక్కడే వీళ్ళు మాత్రమే ఇలా కుక్ చేయగలరు. మళ్ళీ నువ్వు బందర్కి వెళ్ళిపోయావు అనుకో, అక్కడ కచ్చి గోష్.
ఓకే
నువ్వు మళ్ళీ అవుట్ ఆఫ్ వెళ్ళావు అనుకో, పలావులే బిర్యానీలు. ఇలా వండే బిర్యానీ తక్కువ అమ్ముతారు, బట్ తక్కువ. కానీ మన విజయవాడ గుంటూరులో దొరికే కొన్ని సెలెక్టెడే ఉన్నాయి, అద్భుతంగా వండుతారు.
okay. ఈ ఫ్రైతో అన్ని టేస్ట్ చేద్దాం. బా ఫ్రై పీస్ లో కొద్ది క్వాంటిటీ తక్కువ వేసాడు కానీ టేస్ట్ బాగుంది. టేస్ట్ విషయంలో మాత్రం మనకు కంప్లైంట్స్ లేవు. ఫ్రై పెట్టుకుని తింటే ఆహా వేరే ఉంది. ఇలాంటి బిర్యానీస్ కి ఉత్తి దాంతో ఒక ఫ్లేవర్ ఆఫ్ టేస్ట్ వస్తుంది. అంటే మనకు ఆ ఫ్లేవర్స్ ఉత్తి టేస్ట్ వస్తుంది, కానీ ఇంకా యాడెడ్ ఫ్లేవర్ యాడ్ చేసేది మన కట్ట అండ్ గోంగూర.
నీకు ఈ గోంగూర అది కూడా స్పెషల్ మాకు. గోంగూర గుంటూరు గోంగూర, అలాగే విజయవాడలో గోంగూర.
ఓకే
సో బిర్యానీ తినకపోతే మాకు తెల్లారు. సో దాంతో తినాల్సిందే, నోట్లో లాలాజలం రావాల్సిందే.
రావాల్సిందే. సో ఫస్ట్ మనం గోంగూరతో ట్రై చేద్దాం. చూస్తేనే మామూలు టెంప్టింగ్ లేదుగా. ఇలా చికెన్ ముక్క పెట్టుకొని దీని మీద గోంగూర కూడా.
కరెక్ట్గా కుక్ చేశాడు గోంగూర.
అబ్బో అలీబాయ్ ఇక్కడ టెంప్ట్ చేసేస్తాను నాకు మాటలతోనే.
అసలు నాకు బేసిక్గా ఏ పడితే ఆ హోటల్ నచ్చదు, కానీ ఫుడ్ నచ్చింది, క్వాంటిటీ నచ్చలా.
సో ఇది మనకి గోంగూరతో టేస్ట్ చేద్దాం. గోంగూర పర్ఫెక్ట్ గా ఉంది అలీబాయ్.
అలా ఉండాలి.
ఆ పులుపు అది ఏముంది గోంగూరతోని వేరే లెవెల్. మేము ఇందులోని చికెన్ పెట్టాం కానీ మటన్ పెట్టుంటేనా కేసీపీడియే. ఇంకా చికెన్ ఎంత బాగా కుక్ అయిందంటే మటన్ లోనే డబల్ ఫ్లేవర్స్ వస్తాయి.
ఎస్,
ఆ మటన్ ఫ్యాట్ అదంతా కలిసి ఇంకా ఫ్లేవర్ వస్తుంది. ట్రై చేయాలి అది. సో ఇది ఒక రాయేసం కాబట్టి సక్సెస్ అయింది. నెక్స్ట్ వచ్చేసరికి మనం ఈ కట్టతో ట్రై చేద్దాం. కలుపు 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 అది దాలో దాలో బస్కర్ అన్నంలో సాంబార్ కలుపుకునేలాగా ఈ బిర్యానీలోని కట్ట నీట్ గా జారుగా కలుపుకొని మామూలు ఉండదు. అలీబాయ్ ఏదైనా సరే సంతృప్తిగా తింటాడు.
తృప్తి లేని బతుకు ఎందుకన్నా. ఎలా తినాలి తెలుసా?
నింబకాయ డాలో మిక్స్ కరో.
डाल के फ्राई मुक्का उसके अंदर रख के हम्म
ఫ్రై ముక్క भी रखना, ఫ్రై ముక్క भी रखना बोल रहा है, ऐसे मिक्स कर तो.
के वाह वाह కదా షెఫ్, నీకు వంద తోపుల సలాం.
అది అమ్మది నమ్మ అలీబాయ్ ఏంటి ఎంత హైపెత్తున్నాడు. టేస్ట్ చేద్దాం. ఆహా ఏమన్నా టేస్టా! ఒక పెళ్లిలో కూర్చొని తింటున్న ఫీలు అదిరిపోయింది.
పంపేశావురా.
నిజం చెప్పాలంటే నాకు ఉత్తి బిర్యానీ కంటే గోంగూర నచ్చింది, గోంగూర కంటే కట్ట నచ్చింది. ఒక్కదానికి మించి ఒకటి ఉంది, అదిరిపోయింది. ఆహా ఏందండి ఇది? అసలు ఈ టేస్ట్ ఎక్స్పెక్ట్ చేయలేదు నేను.
అసలు ఏం చేయాల, రేట్లు ఎక్కువనే. అరే బాబు, అరే రేట్లు తగ్గించండి ప్లీజ్. నాలుగు వందల యాభై, నాలుగు వందలు పెట్టండి. డైలీ నేను ఆర్డర్ పెట్టుకుంటాను. డైలీ నేను పెట్టడం కాదు, వంద మందితో పెట్టిస్తాను. కానీ నాలుగు వందల యాభై చేయండి ప్లీజ్. ప్లీజ్ రా, ఎక్కడ కొంటావు ఆరు వందల యాభై పెట్టి?
అయ్యా ఆరు వందల ఎనభై కాదు, ఆరు వందలు అంతే, సిక్స్ నైంటీ ఉందా.
ఆరు వందల ఎనభై నైంటీ ఎయిటీ అవురా, ప్లీజ్ రా, తగ్గించండి రా.
ఇంకొక ఐటమ్ అయితే మిగిలింది. సో ఇది వచ్చేసరికి డబుల్ కమిటా స్వీట్ ఎండింగ్ బాగుంది. ఏడిపోతుందా?
బాగుందిరా, I love you రా కుక్కు.
సో అదనమాట సంగతి. టేస్ట్ అయితే అద్దరిపోయింది. మీకు ప్రైస్ ఎంతైనా పర్లేదు, ఒక మంచి టేస్ట్ తినాలనుకుంటే ట్రై చేయొచ్చు. లేదా అంత డబ్బులు పెట్టి ఎవరు తింటాడో మిగతా ట్రై చేద్దాం అంటే ఇంకా మీ ఇష్టం, స్కిప్ చేసేయచ్చు. సో ఈ రెండు ఐటమ్స్ కలిపి నైన్ ట్వంటీ రూపీస్ అయింది, బట్ సాటిస్ఫాక్షన్ ఇచ్చింది టేస్ట్ వైజ్. సో అదనమాట సంగతి.
మా అన్న ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుంటూ మీ ఫ్యామిలీతో పాటు టీవీలో చూడండి. మామూలుగా ఏం చూస్తారు, టీవీలో చూడండి. ఇలాంటి రసవత్తరమైన వీడియోస్తో మళ్ళీ మళ్ళీ వస్తాడు మా అన్న.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియో నేను చెప్తాను నేను చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.